ప్రతిరోజు కూడా వింటూ ఉన్నాము. ఈ రోజున కూడా మనం డెబ్బై ఒకటవ అధ్యాయం నుండి ఇరవై వాక్యాన్ని, పదిహేడు నుండి ఇరవై వాక్యాలను ఈ రోజున మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ దైవము ఈ విధంగా చెప్తున్నాడు. వకద ఖలకకుం అత్వార అలం తరో కైఫ ఖలక సమావాత్ ఖలకల్లాహు సబ సమావాతిన్ తిబాకా. వాస్తవానికి ఆయన మిమ్మల్ని విభిన్నమైనటువంటి రీతిలో సృష్టించాడు. అల్లాహ్ ఏ విధంగా ఆకాశాలను ఒకదానిపై ఒకటి సృష్టించాడో, సప్తాకాశాలను ఏ విధంగా ఒకదానిపై ఒకటి సృష్టించాడో, వాటిలో చంద్రుణ్ణి కాంతిగాను సూర్యుడిని దీపంగాను చేశాడో మీరు మీరు చూడడం లేదా? అల్లాహ్ మిమ్మల్ని భూమి నుండి చిత్ర విచిత్రంగా మొలిపించాడు. తర్వాత ఆయన మిమ్మల్ని ఈ భూమిలోనికి తిరిగి తీసుకుని పోతాడు. మళ్ళీ దీని నుండే ఏకాఏకి మిమ్మల్ని బయటకు తీసి నిలబెడతాడు. మహాశైలారా, జీవన క్రమం ఏమిటో, క్రోనాలజీ ఏమిటో ఇక్కడ దైవం మనకు తెలియజెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఆయన? ఆయన మిమ్మల్ని విభిన్నమైన విభిన్నమైనటువంటి విభిన్నమైనటువంటి రీతిలో సృష్టించాడు. అంటే మనిషి చూడండి, చూడ్డానికి మనిషే, కానీ ఏ ఒక్కరికి మరొకరితో పోలిక ఉండదు. కంటి ఈ ఐబాల్స్ ఏవైతే ఉన్నాయో, కనుగుడ్లు, అవి ఒకరితో ఒకరికి పోలిక ఉండదు. చేతి రేఖలు ఏవైతే ఉన్నా ఏవైతే ఉన్నాయో, ఫింగర్ ప్రింట్స్ ఏవైతే ఉన్నాయో అది మరొకరికి సరి సరిపోదు. చూడండి, భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో మళ్ళీ భిన్నత్వం. మానవులందరూ ఒకటే, ఒకే విధమైన శరీర నిర్మాణం కలిగి ఉన్నారు. ఏమండి, భిన్నులంతా కూడా ఏకత్వం, మళ్ళీ ఏకత్వంలో మళ్ళీ భిన్నత్వం చూడండి, ఒకరికొకరు సంబంధం ఉండదు. ఒకే తల్లి కడుపును పుట్టినటువంటి కవలైనప్పటికీ కూడా ఇద్దరికి కూడా ఫింగర్ ప్రింట్స్ వేరుగా ఉంటాయి. అదే చెప్తున్నాడు. ఒకరికి మెనీ టంగ్స్ మెనీ టేస్ట్స్ అని చెప్పేసి ఒక సామెత ఉంది. పుర్రెకో జిహ్వ, పుర్రెకు బుద్ధి అని చెప్పేసి, జిహ్వకు నాలుగు అని చెప్పేసి ఉంటుంది కదా, ఒక సామెత ఉంటుంది. ఇలాగా ఒకరి టేస్ట్ వేరుగా ఉంటాయి, ఒకరి రుచులు మరొకరికి వేరుగా ఉంటాయి, ఒకరి అభిరుచులు వేరుగా ఉంటాయి. ఇదే చెప్తున్నాడు, మిమ్మల్ని విభిన్నమైన విభిన్న రీతులలో ఆయన సృజించాడు. అయితే ఆకాశాన్ని ఆయన ఏ విధంగా ఒకదానిపై ఒకటి సృష్టించాడో మీరు గమనించారా? అలాగే చంద్రుడిని కాంతిమయంగా చేశాడు, ల్యాంప్, సూర్యుడిని దీపంగా చేశాడు. చంద్రుడిని కాంతిమయంగా లైట్గా చేశాడు, సూర్యుడిని దీపంగా చేశాడు. అది ల్యాంప్, అది వెలుగునిస్తుంది. చంద్రుడు చంద్రుడేమో వెలుగును గ్రహిస్తుంది. ఏమండి, స్వయం గ్రాహకం కాదు కదా అది. అయితే ఆయన మిమ్మల్ని భూమి నుండి చిత్ర విచిత్రంగా మొలిపించాడు. ఎందుకంటే భూమిలో ఏదైతే పెరుగుతూ ఉంటుందో వాటి ద్వారానే కదా మన యొక్క శరీరం పెరుగుతూ, మన ఫీడింగ్ జరుగుతూ ఉంటుంది. వరి భూమిలో నుండి కదా మనము ఆహారాన్ని పొందుతుంటాము. అదే చెప్తున్నాడు. కాబట్టి మహాశిలారా, ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఆయన ప్రశ్నిస్తున్నాడు, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, ఆయన తప్ప అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాడు. సర్వేజన.